cancer సమాజంలో అత్యంత ప్రమాదకరంగా పరిణమిస్తున్న జబ్బు. ఇటీవల కాలంలో cancer కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. రొమ్ము cancer, సర్వైకల్ cancer మాత్రమే కాకుండా నోటి cancer కేసులు కూడా పెరుగుతున్నాయి. cancer ఏదైనా ప్రారంభ దశలో పసిగట్టగలిగితే దాన్ని నివారించడం సాధ్యమవుతుందని వైద్యులు చెబుతున్నారు. cancer ప్రారంభ దశలో కొన్ని లక్షణాలు కనిపిస్తాయని, వాటిని నిపుణులైన వైద్యుల దగ్గరికి వెళ్లి చూపించుకోవటం ద్వారా గుర్తించవచ్చని చెబుతున్నారు. ప్రస్తుతం మనం నోటి cancer గురించి, నోటి cancer ప్రారంభ సంకేతాల గురించి తెలుసుకుందాం. నోటి cancer మొదట నోటి లోపల లేదా పైభాగంలో పుండ్లుగా కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత నోటి లోపల నాలుకపై తెల్లని మచ్చల రూపంలో పుండ్లుగా కనిపిస్తాయి. అలా నాలుకపై తెల్లని మచ్చల రూపంలో పుండ్లు కనిపించాయంటే నోటి క్యాన్సర్గా అనుమానించాల్సిందే. cancer లక్షణాలు పెరుగుతున్నాయని చెప్పడానికి ఇది ఒక సంకేతంగా చెప్తారు. నోటి cancer ప్రారంభ దశలో గుర్తించడం కష్టంగా ఉంటుంది. నోటి cancer కారణంగా నోటి లోపల దంతాలు బాగా వదులైపోతాయి. నోటి లోపల గడ్డలుగా కనిపించడం ప్రారంభిస్తుంది. నోటి cancer కారణంగా చెవిలో నొప్పి, ఏదైనా తింటున్నప్పుడు మింగడంలో కష్టము కలుగుతుంది. నోటి cancer ముదిరితే కనీసం తిండి కూడా లేని పరిస్థితి వస్తుంది. నోటి cancer మొదట దంతాల చుట్టూ చిగుళ్ల వాపులాగా వస్తుంది. దవడ చుట్టూ పుండ్లు కూడా నోటి క్యాన్సర్కు కారణమవుతాయి. నోరు శుభ్రం చేసిన తర్వాత కూడా నోటి cancer ఉన్నవారికి నోరు దుర్వాసన వస్తుంది. దంతాల్లో మార్పులు, దంతాల ఆకస్మిక నష్టం నోటి క్యాన్సర్కు లక్షణాలు. ఇక నోటి cancer ఎక్కువగా పొగాకు తీసుకునే వారిలో వచ్చే ప్రమాదం ఉంది. సిగరెట్లు, బీడీలు, ఆల్కహాల్ ఎక్కువగా తాగేవారికి కూడా నోటి cancer వచ్చే ప్రమాదం ఉంది. రోగనిరోధక శక్తి బలహీనంగా ఉన్న వ్యక్తులకు కూడా నోటి cancer ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి నోటికి సంబంధించి వచ్చే చిన్న చిన్న సమస్యలను అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. అవి ప్రమాదకరమైన నోటి క్యాన్సర్కు కారణమై చివరకు ప్రాణాలు తీసే ప్రమాదం ఉంది. అందుకే ఆదిలోనే తగిన జాగ్రత్తలు తీసుకుని వైద్యులను సంప్రదిస్తే తీవ్ర ప్రభావం నుండి బయటపడచ్చు.